హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వ్యాస భగవానుని అమ్మ అడిగింది, కాశీలో నివసించే వారి యొక్క ముఖ్య ధర్మములు ఏమిటి మహర్షి అని అడిగింది. అమ్మకు తెలియక అడిగిందా? అమ్మ సర్వజ్ఞురాలు. వ్యాసుడితో చెప్పించాలి ఆ ధర్మాలు అని అనేటటువంటిది ఆవిడ యొక్క సంకల్పం. దానికి వ్యాసుడు అన్నాడు, అమ్మా, ఇంతటి అత్యద్భుతమైనటువంటి మృష్టాన్నం పెట్టి మమ్మల్ని సంతృప్తిపరిచావు, ఇంతకన్నా ఇంకా వేరే ఏం ధర్మం చెప్పమంటావు? నువ్వు పతిసేవా తత్పరురాలువైనటువంటి నీకు సర్వధర్మములు తెలుసు కదమ్మా. అయినా అడిగినప్పుడు దానికి సమాధానం తెలిస్తే తప్పకుండా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నీకు తెలియక అడిగావని నేను అనుకోవటం లేదు, అన్నీ నీకు తెలుసు, నువ్వు సర్వజ్ఞురాలివి. అయినా నువ్వు అడిగినప్పుడు చెప్పకపోవడం తప్పు కాబట్టి తెలిస్తే ఒకవేళ నేను చెప్తున్నాను. వృద్ధుడైనటువంటి నీ భర్తను సంతోషపరచడమే నీకు ధర్మము అన్నాడు. అంటే ఈ ధర్మం నేను పాటిస్తున్నాను లేవయ్యా, నేను అడిగింది నేను పాటించవలసినటువంటి ధర్మం ఏదో నేను చెప్పమనలేదు. కాశీలో నివాసం ఉండేటటువంటి వాళ్ళు పాటించవలసినటువంటి ధర్మాలు ఏమిటి? అవి నీకు కాశీవాసుల యొక్క సాధారణ ధర్మాలు తెలుసు కదా, అవి చెప్పవయ్యా అని అడిగింది. అంటే అప్పుడు చెప్పాడు, అనుద్వేగకరం వాక్యం పరోత్కర్ష సహిష్ణుత విచార్యకారితా నిత్యం స్వధిష్ణోదయ చింతనం అన్నాడు. ఈ మాటే వ్యాసుడి నోటి నుంచి చెప్పించాలి అని అనుకున్నది అమ్మ. వ్యాసుడి నోటితో చెప్పిద్దామనుకుంది, చెప్పాడు, దొరికిపోయాడు. చెక్కు పెట్టేసింది అమ్మ. వ్యాసుడు ఏమన్నాడు? అనుద్వేగకరం వాక్యం. కాశీలో ఉన్నవాడి మాట ఉద్వేగభరితంగా ఉండకూడదు. ఆ మాట వల్ల ఎదురుగుండా ఉన్నవాడి యొక్క మనస్సు గాయపడకూడదు. ఇతరులకు కష్టం కలిగేలాగా పరుషంగా మాట్లాడకూడదు. ఇది ఒకటి. రెండు, ఎదురుగుండా ఉన్నవాడు అభివృద్ధి చెందుతూ ఉంటే చూసి ఆనందించాలి తప్ప వాడి అభివృద్ధిని చూసి వీడు ఏడవకూడదు. మూడు, ఏ పనైనా సరే ఆలోచించి చెయ్యాలి కాశీలో. నాలుగోది, తన బుద్ధితో ఎప్పుడూ కూడా మంచిని ఆలోచిస్తూ ఉండాలి. ఇవి నాలుగు కూడా సాధారణ ధర్మములమ్మా అన్నాడు. అంటే అమ్మన్నది, ఎంత చక్కగా చెప్పేవోయ్ వ్యాస, అత్యద్భుతంగా చెప్పావు. కానీ ఏష ధర్మేషు భో విద్వన్ త్వయికోస్తేహి తత్వదా. నువ్వు ఇప్పుడు సాధారణ ధర్మములు అని నాలుగు చెప్పావు కదా, ఇంకా అవి సాధారణ ధర్మాలు, విశేషమైనటువంటివి కాదు మామూలు ప్రజలకి. వ్యాసుడంతటి వాడు పాటించవలసినటువంటి ధర్మాలు వేరేగా ఉంటాయి. సరే, ఇప్పుడు నువ్వు సాధారణ ధర్మాలు చెప్పావు కదా, ఆ నాలుగింటిలో తమరి యందు ఏ ధర్మం ఉందో కొంచెం చెప్తారేమిటి అని అడిగింది. ఏం చెప్తాడు పాపం వ్యాసుడు, రాయిలా నిలబడిపోయాడు. అప్పుడు ఆ ఇల్లాలు మళ్ళీ ఎత్తి పొడుపు మాటలు అందుకున్నదండి. ఏమోయ్, ఒకవేళ నువ్వు చెప్పినవే ధర్మములైతే నువ్వు కాశీకి బ్రహ్మాండమైనటువంటి శాపం ఇచ్చి నీ ఇంద్రియ నిగ్రహాన్ని చాటావులే.
నువ్వు దయాగుణ సంపన్నుడివి కదూ, నువ్వు గొప్ప ధైర్యశాలివి కదా. కామక్రోధాలను నిగ్రహించడం అంటే కోరికలను విడిచిపెట్టడం, కోపం తెచ్చుకోకుండా ఉండడం నీకు మాత్రమే సాధ్యం కదా. నువ్వు మాత్రమే ఉద్వేగపడకుండా మాట్లాడగలవే. పరుల ఉన్నతి సహించడం, ఆలోచించి పనిచేయడం, నీ బుద్ధితో ఉన్నతిని చింతించడం నిశ్చయంగా నీ యందే ఉన్నాయి కదా అని పండితుడా అని పిలిచింది. పిలిచి తన దురదృష్టం కొద్దీ తనకు కావలసింది దొరకనప్పుడు కోపానికి వచ్చేసి శాపం ఇచ్చేస్తే ఆ శాప ప్రభావం ఎవరి మీద పడుతుందయ్యా చెప్పు అన్నది. తల్లి, అవివేకంగా శపించిన వాడే శాప ప్రభావాన్ని పొందుతాడమ్మా అని వ్యాసుడు జవాబిచ్చాడు. అప్పటి వరకు మౌనంగా గమనిస్తున్నటువంటి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి మహాదేవుడు అప్పుడు నోరు తెరిచి అడిగాడు, ఓ ఈ బ్రాహ్మణుడా, నీకు భిక్ష దొరకకపోవడం కాశీవాసుల అపరాధమా? ఓ తపోధన, నా రాజధానిలో ఇతరుల సంపదలను చూడలేనిటువంటి వాడే శాపగ్రస్తుడు. ఓ ఈ కోపిష్ఠిముని, ఎవరు శాపం ఇచ్చినా ఫలించనటువంటి నా కాశీక్షేత్రంలో ఉండడానికి ఇంకా నీకు అర్హత లేదు. ఇప్పుడే ఈ క్షేత్రాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో అని అమ్మవైపు చూసి విశాలాక్షి, కాశీ నుండంగ అర్హుండు కాడు వీడు, వెడలి పొమ్మను మాటలు వేయునేల, క్రోధ నుండెట్లు కైవల్య కుల గృహంబు నా నివాసంబు కాశికా నగరమిట్లు అని వెంటనే ఇతగాడిని వెళ్ళిపోమ్మనవే, ఇంకా ఎందుకు మాట్లాడతావు వీడితోటి? కాశీలో ఉండడానికి అర్హత కోల్పోయాడు వీడు. ఇటువంటి కోపిష్టి నా నివాసమైనటువంటి కాశీలో ఎలా ఉంటాడు అని అంటే వ్యాసుడు గజ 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 వణికిపోయాడు. నోట మాట రాలేదు. అర్థమైపోయింది వాళ్ళెవరో. నోట మాట రాక వేదవ్యాసుండయ్యాదిమ దంపతుల పాదారవిందములకు ప్రణమిల్లి ఏన అపరాధము చేసితి కోపంబు సహించమని ప్రార్థించిన ఆ ఆది దంపతుల మీద పాదాల మీద పడిపోయాడు. పడిపోయి భోరు భోరున భోరు భోరున ఏడ్చాడండి. మహాపాపం చేసేశాను, క్షమించండి, మీ కోపాన్ని ఉపసంహరించుకోండి మహాప్రభో అని ప్రార్థించి గౌరీదేవితో అన్నాడు, అమ్మా, అనాథుణ్ణమ్మా, అజ్ఞానినమ్మా, నీ కొడుకునమ్మా, నిన్ను శరణు వేడుకుంటున్నాను, నేను అపరాధిని, రక్షమాం రక్షమాం, రక్షించు రక్షించు, దయ చూపించమ్మా అని వేడుకున్నాడు. అమ్మా, నువ్వు గాని క్షమిస్తే శంకరుడు కూడా అనుగ్రహిస్తాడమ్మా. కనీసం ప్రతి అష్టమి చతుర్దశి నాడైనా సరే కాశీక్షేత్రంలో ప్రవేశించడానికి అనుమతి ఇవ్వండమ్మా అని దీనంగా వేడుకున్నాడు. అప్పుడు ఎంతైనా అమ్మ కదండి, కొడుకు ఎంతటి మహాపరాధం చేసినా అమ్మ క్షమిస్తుంది కదూ. అందుకని కరుణామయి అయినటువంటి విశాలాక్షి పరమశివుడి యొక్క అనుమతితో అలాగే అవుతుంది లేనాయన. కాశికాపురిదొంటి కట్టడ నుండక పుణ్యకాలమునందు భూతతిథుల వచ్చువాడవు శిష్యవర్గంబు నీవును 5 క్రోశములకు నవలినేల ఉండువాడవు పైడి కుండల ప్రాకార వలయంబు బొడగా నవచ్చు చోట తక్కన్యతిథుల తీర్థముల నిందింపకు బుద్ధిమంతుడివిగా పొమ్ము బ్రతుకు అన్నది. అంచు అంతర్హితుండయ్య నగజతోడ విశ్వనాథుండు మునియును విశ్వభర్తయానతిచ్చిన చోటనే అధివసించే కాశికాపురిగడదవ్వు కలుగునడవి. ఎంతటి మహాదయ మహాదేవుడికి, ఎంతటి దయామూర్తి. మోక్షలక్ష్మీపురమైనటువంటి కాశీని శపిస్తే ఆ శాపం పెట్టిన వాడికే తగులుతుంది అని కదా వ్యాసుడితోటే చెప్పించాడు కదా. మరి ఆ శాపం ప్రకారం ఏం చెయ్యాలి? అక్కడి నుంచి వ్యాసుడికి 3 తరాల వరకు విద్య ఉండదు, ధనం ఉండదు, మోక్షలక్ష్మి ఉండదు. కానీ ఎంతటి దయ, ఎంతటి కరుణ, ఎంతటి ఔదార్యం మహాదేవుడికి. కేవలం కాశీ నుంచి వెళ్ళిపోమ్మన్నాడు అంతే. అమ్మంటుంది, పరమశివుడి మాటను నేను జవదాటలేనయ్యా అంటే అప్పుడు మళ్ళీ శంకరుడే అన్నాడు, పార్వతీ, వ్యాసుడికి ఆయన శిష్యులకు ప్రతి అష్టమి తిథి నాడు ఇక్కడికి వస్తాడు. అలాగే తాను కోరుకున్నట్టుగానే ఎప్పుడెప్పుడన్నాడు, ప్రతి అష్టమి అలాగే చతుర్దశి, వీటితోటి పాటుగా ప్రతి పుణ్యతిథులు కొన్ని పర్వదినాలలో ఇక్కడికి రావడానికి నేను అనుమతిస్తున్నాను. అంతకు తప్ప ఇంకా ఇక్కడ ఉండడానికి అర్హత లేదుగాక లేదు అని చెప్పి వ్యాస, కాశీనగరంలో తిష్ట వేసుకుని కూర్చుంటానని అనుకోకుండా ప్రతి అష్టమికి కొన్ని కొన్ని ప్రత్యేక పర్వదినాల్లో ఇక్కడికి వస్తావు. మిగతా రోజుల్లో నువ్వు ఈ పంచక్రోశులకు బయటే ఉంటావు. అక్కడ నుంచి నా ఆలయ ప్రాకారము, ఆలయ శిఖరము, కలశాలు నీకు కనిపిస్తాయి. వాటిని చూసి అక్కడ నుంచే నువ్వు నమస్కారం చేసుకో తప్ప వేరే తిథులలో ఈ పంచక్రోశంలోకి రాకు. తక్కిన ఏ తీర్థములను కూడా, ఈ కాశీనే కాదు, ఈ భారత భూమ భాగంలో ఉన్నటువంటి ఏ తీర్థాలను కూడా ఎప్పుడూ నిందించకు. బుద్ధిమంతుడిగా బ్రతకవయ్యా అని చెప్పి ఆ దంపతులు అంతర్ధానం అయిపోయారట. ఆ భవనం కూడా మాయమైపోయింది. వ్యాస మహర్షుల వారు కాశికాపురి బయట విశ్వనాథుడు చెప్పినటువంటి చోట నివాసం ఏర్పరచుకున్నాడు. అదే వ్యాసకాశి అయ్యింది. లోలార్కుడికి ఆగ్నేయ దిశలో గంగానదికి తూర్పు తీరంలో వ్యాసుడు నివసిస్తూ నిత్యం కాశీని చూస్తూ ఉండేవాడు. ఈ వ్యాసుడికి సంబంధించినటువంటి ఈ శాప విమోచనం కథని ఎవరైతే వింటారో వాళ్ళకి విఘ్నాలన్నీ తొలగిపోతాయి అని ఫలశ్రుతిని సుబ్రహ్మణ్య స్వామి వారు లోపాముద్రాసహితంగా ఉన్నటువంటి అగస్త్యుల వారికి చెప్పినటువంటి వృత్తాంతం మనం అందరం కూడా చాలా శ్రద్ధగా విన్నాం భక్త మహాశీలారా. ఇంతటితో వ్యాసుడికి సంబంధించినటువంటి కథ ముగిసిపోయినట్లే. కానీ వ్యాసుడు ఆ శాపానుగ్రహం తర్వాత ఏమి చేశాడో, ఎక్కడికి ఏ ఏ క్షేత్రాలు తిరిగాడో, ఆయన మనస్సు ఎక్కడ శాంతపడిందో మనం మరికొన్ని కథాభాగాల్లో శ్రద్ధగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రేపటి భాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.